ఇక్ష్వాకులు రాముడి వంశీకులమని కొందరు ఎందుకు చెప్పుకుంటున్నారు? చరిత్ర పురాణాల్లో ఏముంది? ఇక్ష్వాకుల కులతిలక ఇకనైనా పలకవే రామచంద్ర అంటూ సాగే భక్త రామదాసు కీర్తన తెలుగువారికి బాగా పరిచితం. రాముణ్ణి తరచుగా ఇక్ష్వాకు వంశీకుడుగా పురాణాల్లో వర్ణిస్తూ ఉంటారు. తాజాగా మరోసారి ఇక్ష్వాకు వంశం పేరు వార్తల్లోకి వచ్చింది. భూమండలమంతా ఇక్ష్వాకులదా కాదా, ఇక్ష్వాకుల గోత్రం ఏంటి అంటూ చిలుకూరు బాలాజీ ఆలయ పూజారి rangarajan ను బెదిరిస్తూ రామరాజ్యం సంస్థకు చెందిన veera raghava reddy మాట్లాడిన వీడియో ఈ మధ్య వైరల్ అయ్యింది. ఇక్ష్వాకుల గోత్రం కూడా నీకు తెలియదంటూ rangarajan ను విమర్శించారు రాఘవరెడ్డి. ఇంతకీ ఎవరి ఇక్ష్వాకులు, ఏంటి వారి వంశం అనేవి అర్థం కావాలంటే మూడు విషయాలు తెలియాలి. ఈ పదం మూడు చోట్ల ప్రముఖంగా వినిపిస్తుంది. ఒకటి, హిందూ మతంలో రాముడి వంశం పేరిట. రెండోది, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల చరిత్రలో ఆంధ్ర ఇక్ష్వాకులు అనే రాజవంశం. ఇక మూడోది, జైన మతంలో మొదటి తీర్థంకరుడైన రిషభనాథుడి మరో పేరు. ఇక రాముని వంశం గురించి హిందూ పురాణాల ప్రకారం రాముడి వంశాన్ని ఇక్ష్వాకు వంశం అంటారు. సూర్యుని నుంచి ఆ వంశం ఏర్పడింది కాబట్టి సూర్యవంశం అని, రఘు అనే గొప్ప మహారాజు కూడా ఆ వంశీకుడే కాబట్టి రఘువంశం అని కూడా అంటారు. పురాణాల ప్రకారం రాముడి వంశంలో మొట్టమొదటి పాలకుడు అంటే అయోధ్య రాజధానిగా కోసల రాజ్యాన్ని పాలించిన వ్యక్తి ఇక్ష్వాకుడు. ఆ ఇక్ష్వాకుడు వైవస్వత మనువు కొడుకు. అలా వారి క్రమంలో 80వ రాజు రాముడు. ముచుకుంద, అంబరీష, భరత, బాహుబలి, హరిశ్చంద్ర, దిలీప, సగర, రఘు, దశరథ ఇలా వీరంతా రాముడి కంటే ముందు ఇక్ష్వాకు వంశపు రాజులు. శ్రీరాముని వంశవృక్షాన్ని రఘువంశ మహాకావ్యంలో వర్ణించారు. అది కాళిదాసు రాసిన సంస్కృత మహాకావ్యం. ఇక ఇక్ష్వాకుల వంశ మొదటి రాజుగా ఇక్ష్వాకు చక్రవర్తే ఉంటారు. ఇక్ష్వాకు వంశంలో చివరి రాజుగా బృహద్బలుడి పేరు కనిపిస్తుంది. ఆయనే మహాభారతంలో కూడా కనిపిస్తారు. బృహద్బలుడు కౌరవుల తరపున భారత యుద్ధంలో పాల్గొన్నాడని వాస్తు జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త పాలేపు రాజేశ్వర శర్మ బీబీసీతో చెప్పారు. రామాయణంతో పాటు వేదాల్లో కూడా ఇక్ష్వాకు పదం ప్రస్తావన ఉంది. వీటన్నింటినీ హిందువుల విశ్వాసాలతో పాటు రామాయణం, భాగవతం, ఇతర పురాణాలు, రఘువంశం కావ్యం పేర్కొన్నాయి. చరిత్రలో ఇక్ష్వాకులు హిందూ గ్రంథాలతో సంబంధం లేకుండా చారిత్రక ఆధారాలను బట్టి చూస్తే భారతదేశంలో కొన్ని రాజకుటుంబాలు ఈ పేరును ఉపయోగించుకున్నాయి. అయోధ్య ప్రాంతాన్ని క్రీస్తు పూర్వం 530 ప్రాంతంలో పాలించిన ప్రసేన్జిత్ అనే రాజు ఇక్ష్వాకు వంశీకుడని, అలాగే క్రీస్తు పూర్వం 345 ప్రాంతంలో పాలించిన సుమిత్రుడనే రాజు సూర్య వంశీకుడని చెప్పుకున్నట్లు కొందరు చరిత్రకారులు రాశారు.
అయితే ఈ ఇద్దరు హిందూ పురాణాల్లోని ఇక్ష్వాకు వంశీకులు అనడానికి స్పష్టమైన ఆధారం లేదు. తెలుగునాట కూడా ఓ రాజవంశానికి ఈ పేరు ఉంది. కృష్ణానది తీరంలో శాతవాహనుల తర్వాత పాలించిన రాజులు ఆంధ్ర ఇక్ష్వాకులు. వీళ్ళనే విజయపురి ఇక్ష్వాకులని కూడా అంటారు. క్రీస్తు శకం 3-4 శతాబ్దాల్లో వీరు పాలించారని ఎక్కువ మంది చరిత్రకారులు చెప్పారు. ప్రస్తుత పల్నాడు జిల్లా మాచర్ల దగ్గర నాగార్జునకొండ వీరి రాజధాని. ఆంధ్ర, తెలంగాణలో పలు ప్రాంతాలను వీరు పాలించారు. రాముడి గురించి చెప్పే ఇక్ష్వాకు వంశానికి వీరికి సంబంధం ఉన్నట్లు పురాణ పరంగా గాని చరిత్ర పరంగా గాని ఆధారాలు లేవు. ఇక శాతవాహనుల తర్వాత ఆంధ్ర ఇక్ష్వాకులు తెలుగు నేలను పాలించారు. హిందూ పురాణాల్లో ఇక్ష్వాకులు వీరు ఒకరని చెప్పడానికి ఏ ఆధారము లేదు అని చరిత్రకారులు శ్రీ రామోజు హరగోపాల్ బీబీసీతో చెప్పారు. నేటికి 25 సంవత్సరాల ఏళ్ల క్రితం 1700 సంవత్సరాల కిందట పాలించిన కొందరు రాజులు తమను తాము ఇక్ష్వాకులను చెప్పుకున్నారు. కానీ చరిత్రలోని ఇక్ష్వాకులు, పురాణాల్లోని ఇక్ష్వాకులు ఒకరే అని చెప్పే ఆధారాలు లేవు. అసలు హిందూ పురాణాల్లో ఇక్ష్వాకులుగా చెబుతున్న వారు నిజంగా చరిత్రలో ఉన్నారా అనే దానికి సైతం స్పష్టమైన ఆధారాలు లేవు. ఇక ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఇక్ష్వాకు వంశం వారు ఇంకా ఉన్నారా అంటే సాక్ష్యాలు, ఆధారాలు ఉండవంటున్నారు చరిత్రకారులు హరగోపాల్. జైన, బౌద్ధ మతాలు ఇక్ష్వాకులు. జైన సాహిత్యంలోని స్వయంభూ స్తోత్రంలో 1-3-3 శ్లోకంలో భగవంతుడైన రిషభదేవుడు ఇక్ష్వాకు వంశానికి మొదటి రాజని రాశారు. ఆయన్నే ఇక్ష్వాకుడని జైనులు పిలుస్తారు. రిషభదేవుడు లేదా రిషభనాథుడు జైనుల్లో మొదటి తీర్థంకరుడు. ఈయన్ను జైన మత స్థాపకుడిగా పరిగణిస్తారు. ఇక బౌద్ధంలో కూడా ఇక్ష్వాకు వర్ణనలు ఉన్నాయి. భారత్తో పాటు టిబెట్ బౌద్ధ సాంప్రదాయాల్లో ఇక్ష్వాకుకు సమానార్థకమైన పదాలతో రాజవంశాల వర్ధన బౌద్ధ సాహిత్యంలో కనిపిస్తుంది. ఇక్ష్వాకులు ఇప్పుడున్నారా? ఏ కులం వారైనా ఇక్ష్వాకులను చెప్పడానికి ఏ ఆధారం లేదు. ఇక్ష్వాకు వంశం ఇప్పటి వరకు కొనసాగి ఆ వంశం వారు ఎవరో ఒకరు ఇంకా ఉన్నారని చెప్పే అవకాశమూ లేదు. ఎవరైనా చెప్పుకున్న దానికి సాక్ష్యం ఉండదు. ఈ మధ్యకాలంలో చాలా మంది తమ కులం, కుటుంబ గతం ఘనమైనదని చెప్పుకునే క్రమంలో రాజరికాన్ని ఆపాదించుకుంటున్నారు. వారికి నిజంగా ఘన చరిత్ర ఉందా లేక లేనిదాన్ని ఘనంగా చెప్పుకుంటున్నారా అన్నది చూడాలన్నారు హరగోపాల్. ఒకసారి ఒకరు రాజరికం పొందాక తమను తాము కానీ లేదా వారి ఆస్థానంలోని వారు కానీ ఈ రాజులకు దైవత్వం ఆపాదించడం, సూర్య చంద్ర వంశాల వారంటూ కీర్తించడం భారత చరిత్రలో బాగా కనిపిస్తుంది. దీన్నే శాసనాల్లో, గ్రంథాల్లో రాజ ప్రశస్తి అంటారని శ్రీ రామోజు హరగోపాల్ చెప్పారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.